ఇంగ్లాండ్తో ఆఖరి టెస్ట్లో టీమిండియా పట్టు బిగించింది. ఇరవై మూడు పరుగుల లోటుతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన టీమిండియా మూడు వందల తొంభై ఆరు పరుగుల భారీ స్కోర్ చేసింది. యశస్వి జైస్వాల్ నూట అరవై నాలుగు బంతుల్లో పద్నాలుగు ఫోర్లు రెండు సిక్స్లతో నూట పద్దెనిమిది పరుగులతో సెంచరీతో రాణించగా ఆకాష్ దీప్ తొంభై నాలుగు బంతుల్లో అరవై ఆరు పరుగులు చేసి హాఫ్ సెంచరీతో దుమ్మురేపాడు. ఇక జడేజా కూడా ఐదు ఫోర్లతో యాభై మూడు పరుగులు, వాషింగ్టన్ సుందర్ నలభై ఆరు బంతుల్లో నాలుగు ఫోర్లు నాలుగు సిక్స్లతో యాభై మూడు పరుగులతో అద్భుతమైన హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. అయితే ఇంగ్లాండ్ బౌలర్లలో జోష్ టంగ్ ఐదు వికెట్లతో ఘనత అందుకోగా గస్ అట్కిన్సన్ మూడు వికెట్లతో చాలా బాగా రాణించాడు. జేమీ ఓవర్టన్ రెండు వికెట్లు పడగొట్టగా చివర్లో దూకుడుగా ఆడి విలువైన హాఫ్ సెంచరీతో సుందర్ మ్యాచ్ను మలుపు తిప్పాడు భారత్ వైపు. దాంతో ఇంగ్లాండ్ ముందు మూడు వందల డెబ్బై నాలుగు పరుగుల భారీ లక్ష్యం నమోదైంది. అనంతరం బ్యాటింగ్కు దిగిన ఇంగ్లాండ్ జట్టు పదమూడు పాయింట్ ఐదు ఓవర్లలో వికెట్ నష్టానికి యాభై పరుగులు చేసింది. క్రీజ్లో బెన్ డకెట్ ముప్పై నాలుగు పరుగులతో బ్యాటింగ్లో ఉండగా జాక్ క్రాలీ పద్నాలుగు పరుగులతో ఉన్నాడు. అయితే ఇక జాక్ క్రాలీని సిరాజ్ క్లీన్ బౌల్ చేయగా ఇంగ్లాండ్ విజయానికి మూడు వందల ఇరవై నాలుగు పరుగులు అవసరం కాగా మరొక ఎనిమిది వికెట్లు తీస్తే భారత్ విజయం లాంఛనమవుతుంది. ఈ మ్యాచ్లో భారత్ విజయం సాధిస్తే ఐదు టెస్టుల ఆండర్సన్ సచిన్ టెండూల్కర్ ట్రోఫీ డ్రా అవుతుంది. భారత బౌలర్లపైనే మొత్తం విజయ అవకాశాలు ఆధారపడి ఉంటాయి. అయితే డెబ్బై ఐదు పరుగులకు రెండు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో మూడో రోజు ఆటను ప్రారంభించిన టీమిండియాకు నైట్ వాచ్మెన్ ఆకాష్ దీప్, యశస్వి జైస్వాల్ అదిరిపోయే ఆరంభాన్ని ఇచ్చారు. ఇంగ్లాండ్ బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొన్న ఈ జోడీ వేగంగా పరుగులు రాబట్టారు. అయితే టాప్ ఆర్డర్ బ్యాటర్ తరహాలోని ఆకాష్ దీప్ ఇంగ్లాండ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో ఆకాష్ దీప్ డెబ్బై బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కెరియర్లో అతనికి ఇదే తొలి హాఫ్ సెంచరీ. తన ఇన్నింగ్స్లో ఆకాష్ దీప్ పన్నెండు ఫోర్లు కొట్టడం గమనార్హం. సరిగ్గా లంచ్ సెషన్కు వెళ్లే ముందు ఆకాష్ దీప్ను జెమ్మీ ఓవర్టన్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో మూడో వికెట్కు నమోదైన నూట ఏడు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. క్రీజ్లోకి శుభ్మన్ గిల్ రాగా జైస్వాల్ మరో వికెట్ పడకుండా తొలి సెషన్ ముగించాడు. దాంతో భారత్ నూట ఎనభై తొమ్మిది పరుగులకు మూడు వికెట్లు కోల్పోయి లంచ్ బ్రేక్కు వెళ్ళింది. అయితే రెండో సెషన్ ఆరంభంలోనే శుభ్మన్ గిల్ గస్ అట్కిన్సన్ వికెట్ల ముందు బోల్తా పడిపోయాడు. అయితే క్రీజ్లోకి కరుణ్ నాయర్ రాగా ఇక అట్కిన్సన్ బౌలింగ్లో యశస్వి జైస్వాల్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కాసేపటికే కరుణ్ నాయర్ పదిహేడు పరుగులు చేసి అదే అట్కిన్సన్ బౌలింగ్లో పెవిలియన్కు చేరాడు. అయితే ఎల్బీడబ్ల్యూగా జడేజాతో కలిసి యశస్వి జైస్వాల్ ఇన్నింగ్స్ని ముందుకు నడిపించగా, ఇక భారీ షాట్ ఆడే ప్రయత్నంలో జోష్ టంగ్ బౌలింగ్లో యశస్వి జైస్వాల్ క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. ధ్రువ్ జురెల్తో కలిసి జడేజా ఇన్నింగ్స్ను ముందుకు నడిపించాడు. దాంతో భారత్ మూడు వందల నాలుగు పరుగులకు ఆరు వికెట్లు కోల్పోయి స్కో ఆ స్కోర్తో టీ బ్రేక్కు వెళ్ళింది. అయితే ఆఖరి సెషన్లో కూడా ఈ జోడీ చాలా బాగా రాణించారు. అయితే ఏడో వికెట్కు యాభై పరుగులు జోడించింది. అయితే ప్రమాదకరంగా మారిన ఈ జోడీని ఓవర్టన్ విడదీశాడు. ధ్రువ్ జురెల్ను ఎల్బీడబ్ల్యూగా పెవిలియన్కు చేర్చాడు. క్రీజ్లోకి సుందర్ రాగా జడేజా డెబ్బై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అతని వెంటనే సిరాజ్ డకౌట్గా వెనుతిరగ్గా ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా వాషింగ్టన్ సుందర్ భారీ సిక్స్లతో విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో అతను ముప్పై తొమ్మిది బంతుల్లో టీ ట్వంటీ తరహాలో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. సుందర్ను టంగ్ అవుట్ చేయడంతో భారత్ ఇన్నింగ్స్కు తెరపడింది. ఒకవేళ కనుక సుందర్ ఆ సెంచరీ హాఫ్ సెంచరీ కనుక చేయకపోయి ఉండుంటే భారత్కు అంత అద్భుతమైన స్కోరు వచ్చుండేది కాదు. ఇక అటు ఇంగ్లాండ్కు దగ్గర దగ్గర నాలుగు వందల పరుగుల లక్ష్యం ఉంది. అయితే ఇంకా మొత్తం అంతా బౌలర్ల చేతుల్లోనే ఆధారపడింది. ఇక్కడ ఎక్కడ మిస్ఫీల్డింగ్ జరగకుండా జాగ్రత్తగా కనుక భారత జట్టు ఆడితే విజయం మనదే.